సామెతల గ్రంథము మూడో అధ్యాయము పదకొండవ వచనం. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. తండ్రి తనకు ఇష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, దేవుడు మనల్ని కొన్ని విషయాల్లో గద్దించినప్పుడు, హెచ్చరించినప్పుడు మనము ఆ మార్గాలను విడిచి తిరిగి రావాలి అని ప్రభువు మనకు సెలవిస్తున్నాడు. నువ్వు చెడు మార్గంలో వెళితే దేవుడు ఇష్టపడడు. అందుకే వాక్యంతో నిన్ను గద్దిస్తాడు. సంఘానికి వెళ్ళినప్పుడు గద్దిస్తాడు, నువ్వు వాక్యం విన్నప్పుడు గద్దిస్తాడు. నువ్వు చేసే క్రియలను మార్చుకో, నువ్వు వెళ్ళే మార్గం సరైంది కాదు అని ప్రభువు మనకు వాక్యం ద్వారా సెలవిస్తాడు, వాక్యం ద్వారా గద్దిస్తాడు. ఆ గద్దింపును మనం స్వీకరించకుండా నిర్లక్ష్యం చేయకూడదు. ఈ మాట ఈ దైవ సేవకుడు నాకే చెప్తున్నాడే, పవిత్రంగా బ్రతకడం లేదు, నీతిగా బ్రతకడం లేదు, యథార్థంగా బ్రతకడం లేదు అని మాటి మాటికి నన్నే హింస విమర్శిస్తున్నాడని నీవు అనుకొనవద్దు. ఆ మాట పలుకుచున్నది దైవ సేవకుడు కాదు, దేవుడు ఆయన ద్వారా ఆ మాటలు నీకు చెప్తున్నాడు. ఏమని గద్దిస్తాడంట? తండ్రి తనకు ఇష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నువ్వు సక్రమమైన మార్గంలో నడవాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నిన్ను ప్రయోజకుడిని చేయాలనే ఉద్దేశంతో నిన్ను గద్దిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక అన్ని విషయాల్లో తన వలె నువ్వు తయారవ్వాలి అని దేవుడు వాక్యం ద్వారా గద్దిస్తున్నాడు. ఆ గద్దింపును నీవు విసుగుగా తీసుకోకు, లోబడు. దేవుని వాక్యానికి నువ్వు లోబడితే నువ్వు అభివృద్ధి చెందుతావు. హల్లెలూయా.